మొదటి కొరింథీ 6వ అధ్యాయము 17వ వచనం.
6th chapter, 17th verse. He that is joined unto the Lord is one spirit.
అటువలే ప్రభువుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు.
Yeah, you must be in one spirit with the Lord.
నీవు దేవునితో ఏకాత్మయై ఉండాలి.
You and the Lord are one.
నీవు ప్రభువు ఒకటే.
Whatever He says, you will do.
ఆయన ఏది చెప్పినా కూడా నువ్వు చేస్తావు.
He is your master.
ఆయన నీ యజమాని.
You will ask the will of God.
నీవు దేవుని చిత్తం అడుగుతావు.
And only when He gives you permission, you will proceed.
అలా అడిగినప్పుడు ఆయన నీకు అనుమతిస్తేనే నువ్వు ఆ విషయంలో ముందుకెళ్తావు.
Then <clears throat> whatever you ask, He will do.
అప్పుడు ఏది నువ్వేది అడిగినా కూడా ఆయన దాన్ని జరిగిస్తాడు.
1 John 3rd chapter,
మొదటి యోహాను 3వ అధ్యాయము
verse 22.
22వ వచనము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
Whatever we ask, when we please Him, He will give us our request.
మనం ఆయన దృష్టికి ఇష్టమైనవి చేసి ఆయనను సంతోషపెట్టినప్పుడు మనం ఏది అడిగినా కూడా ఆయన అనుగ్రహిస్తాడు.
Here we see Joshua,
ఇక్కడ మనం యెహోషువను చూస్తూ ఉన్నాము.
Joshua 1st chapter.
యెహోషువ మొదటి అధ్యాయము.
What is God telling him?
దేవుడు అతనితో ఏమని చెప్తా ఉన్నాడు?
7th verse of 1st chapter.
మొదటి అధ్యాయము 7వ వచనము.
Only be strong and courageous, that you may observe all the law my servant Moses has commanded you.
నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను.
Do not turn to right or left.
దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
8th verse, the book of the law shall not depart out of thy mouth. You must meditate day and night.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల.
You must meditate the word of God day and night
నీవు దేవుని వాక్యాన్ని దినము రాత్రి ధ్యానించాలి.
and follow the commandments of God.
దేవుని ఆజ్ఞలను నువ్వు వెంబడించాలి.
Whatever the law Moses has given unto you,
ఏవైతే ఆజ్ఞలు మోషే మీకు ఇచ్చాడో వాటన్నిటి చొప్పున మీరు జరిగించాలి.
do not go to left or right.
అంతేగాని కుడికి ఎడమకు తొలగొద్దు.
So then you will see prosperity, you will see success.
అప్పుడు నీ మార్గమున వర్ధిల్లు చేసుకుంటావు, చక్కగా ప్రవర్తిస్తావు.
You want to see success in your life.
మీరు మీ జీవితాల్లో జయం చూడాలి అనుకుంటారు.
You do not know what to do.
మీకేం చేయాలో తెలియదు.
You go to God.
అలాంటప్పుడు మీరు దేవుని యొద్దకు వెళ్ళండి.
Meditate the word of God.
దేవుని వాక్యాన్ని ధ్యానించండి.
Whatever God asks you to do, you do that.
దేవుడు ఏది నువ్వు చెయ్యాలి అని చెప్తున్నాడో అది చెయ్యాలి.
God is a loving God.
దేవుడు ప్రేమించే దేవుడు.
1 Kings 18th chapter
మొదటి రాజులు 18వ అధ్యాయము
and verse 21.
21వ వచనం.
Elijah came unto all the people and said, How long you will halt between two opinions?
మొదటి రాజులు 18:21. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మటుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
How long you will halt between two opinions?
ఎన్నాళ్ళ మటుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
If the Lord is God, follow him.
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి,
But if Baal is your God, then follow him.
బయలు దేవుడైతే వానిని అనుసరించండి.
So you must know whom you are worshipping.
కాబట్టి మీరు ఎవరిని ఆరాధిస్తున్నారో మీరు తెలుసుకోవాలి.
If you are worshipping the living God,
మీరు జీవం కలిగిన దేవుని ఆరాధిస్తున్నట్టయితే
then follow whatever commandment he gives you.
అప్పుడు ఆయన మీకు ఏ ఏ ఆజ్ఞలు చెప్పాడో వాటిని వెంబడించండి, గైకొనాలి.
Some of you, you are worshipping yourself.
మీలో కొంతమంది మిమ్మల్ని మీరు ఆరాధించుకుంటున్నారు.
You don't want others to guide you.
ఇతరులు మిమ్మల్ని నడిపించడం అనేది మీకు ఇష్టం లేదు.
You don't want God to guide you.
దేవుడు మిమ్మల్ని నడిపించడం మీకు ఇష్టం లేదు.
If God wants you to do anything,
దేవుడు మీరు ఏదైనా చెయ్యాలి అని ఆశపడ్డప్పుడు మీరు అది చెయ్యాలి.
you do it. Even if it is so difficult thing.
అది చాలా కఠినమైనది అయినప్పటికీ కూడా చెయ్యాలి.
Deuteronomy 6th chapter and verse 5.
ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 5వ వచనం.
You shall love your Lord your God with all your heart, with all your soul, and with all your might.
6వ అధ్యాయం 5వ వచనం. నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
Yeah, you have to love God.
మీరు దేవుని ప్రేమించాలి ఆ రీతిగా.
Then fill yourself with the love of God.
మిమ్మల్ని మీరు దేవుని ప్రేమ చేత నింపుకోవాలి.
Then you will be strengthened.
అప్పుడు మీరు శక్తివంతులు అవుతారు.
These are the last days.
ఇవి అంత్య దినాలు.
So unless you fill your heart with the word of God,
మిమ్మల్ని మీరు దేవుని వాక్యం చేత నింపుకొనకుంటే గనక ఎంతో బలహీనులుగా అవుతారు.
you will become weak. Because